సమంత నాగచైతన్య విడాకుల విషయం సోషల్ మీడియాలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. ప్రతి ఒక్కరూ సమంత నాగచైతన్య విడిపోవడంపై చాలా బాధగా సోషల్ మీడియాలో ఎన్నో పోస్టులు చేశారు. వీరిద్దరూ కలవాలంటూ ఇప్పటికీ ఎన్నో నెలలు గడిచినా అభిమానులు కోరుకుంటున్నారు. కానీ సమంత నాగచైతన్య విడాకులపై ఎంతమంది స్పందించినా వీరిద్దరూ మాత్రం ఎటువంటి స్పందన లేకుండా ఉన్నారు. ఇక మొదటిసారిగా ఫ్యామిలీ మెంబర్ అయిన రానా దగ్గుబాటి వీరి విడాకుల విషయంపై స్పందించారు. ట్విట్టర్ వేదిక ద్వారా ఒక పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతుంది. ఇక నాగచైతన్య thank you సినిమాలో నటించాడు. ఆ సినిమా టీజర్ని రిలీజ్ చేస్తూ నన్ను నేను సరిచేసుకునే ప్రయత్నంలోనే ఈ సినిమాలో నటిస్తున్నాను అంటూ తెలియజేశాడు. ఇక దానికి కమెంట్ వేస్తూనే కౌంటర్ ఇచ్చాడు రానా దగ్గుబాటి. ఇక రానా దగ్గుబాటి తన ట్విట్టర్ వేదిక ద్వారా నువ్వు ఆల్రెడీ సరైపోయావు సమంత దెబ్బకు అన్నట్టుగా కమెంట్ చేశాడు. ఇక ప్రస్తుతం కౌంటర్ వేశాడు రానా దగ్గుబాటి అంటూ రానా చేసిన పోస్ట్ నెట్టింట విపరీతంగా వైరల్ అవుతుంది. చాలామంది అభిమానులు వీరిద్దరూ కలవాలనుకున్నా విడిపోవటం సులభం, కానీ కలవటం చాలా కష్టం అంటూ నాగ చైతన్య సమంత పైన మళ్ళీ కౌంటర్స్ మొదలుపెట్టారు. రానా దగ్గుబాటి చేసిన పోస్ట్ మరి నెట్టింట ఎంత వైరల్ అవుతుందో వేచి చూద్దాం.